అన్న నిలబడాలా? పిట్టల దివాకర్ రెడ్డి గారు, పిట్టల నాగలక్ష్మీరెడ్డి గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమాని సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి, ఘనమైన చెప్పండి, గట్టిగా చెప్పండి. గౌరవ పిట్టల దివాకర్ రెడ్డి గారు, పిట్టల నాగలక్ష్మీరెడ్డి.
రాలు పదవ జతగా శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి వారి ఆస్తులతో జిఏహెచ్ రెడ్డి అక్కంరెడ్డిపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదకొండు శ్రీ అభయాంజనేయ స్వామి ఆస్తులతో వి మనోహర్ గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం వారు బయలుదేరుతారు. పన్నెండు నర్లా బోసు నర్లా నాగేశ్వరరెడ్డి గారు కాకులూరు వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నాకు అటు దూరం వెళ్ళి మాట్లాడుకున్నా, లైవ్లో పడుతుంది వీడియో. మీ వాయిస్ దీనిలో పడుతుంది, అందుకు దూరం వెళ్ళి మాట్లాడుకున్నా.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు. ఏ నౌకాయాల నిదానం ప్రధానమన్నారు పెద్దలు. ఋషి అంటే మనుషుల రుచులవుతారండి. ఏ ఆహా తగ్గు. ఏ ఆహా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయండి. చిన్నగా ఉన్నా సరే రెండు గిత్తలు కూడా. శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి బుల్స్, అక్కనరెడ్డిపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జత మనోహర్ గారు, ద్వారకా నగర్, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాం. వచ్చే రౌండ్ నాలుగు. Side side పదైనా. ఏ ఎలా నూక రాత్రికి లోటా. ఏ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. జిహెచ్ రెడ్డి బుల్స్ సంగంరెడ్డిపల్లి సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వి మనోహర్ గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత అయితే ఎనిమిది జత రావాలా, మాకు సహకరించాలండి. ప్రతి జత కూడా సహకరిస్తేనే. ఆహా దండలు. ఆహా ఆహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేశారు. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. అన్నా పదకొండు ఇంకా రాలేదు, రావాలి చేత. మనోహర్ గారు ద్వారకా నగర్, ద్వారకా నగర్ వారు బయలుదేరి రావాలని చేత మనోహరనా. బార్డర్ లైన్. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి బుల్స్ అక్కన్నరెడ్డిపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మన ముందండి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట ఎనిమిది వేయాలా. మూడవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట ముప్పై నాలుగు వేయాలా. వచ్చే రౌండ్ ఎనిమిది మాత్రమే.
హలో చెప్పురా. హలో లేడబ్బి. ఏ
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశారు. ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మూడవ స్థానానికి. వెళ్లే రౌండ్ తొమ్మిది. శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో GAH REDDY BULLS అక్కన్నరెడ్డిపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలా జనాల్లో స్పందన విజల్స్. నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండు నిమిషాలు పూర్తయిందండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో GAH REDDY BULLS అక్కన్నరెడ్డిపల్లి, సంజామల మండల, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అన్నా పదకొండు వచ్చారా? కానీ నన్ను మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగులు వేస్తే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగులు వేయాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నదండి. ఏయ్! అన్న సైడ్ సైడ్ బార్డర్ లైన్ అన్న లేండి లేండి.
తన్నిందాడా?
ఆ తన్నిందాడా?
తన్నింది.
కొలిదే వాళ్ళ వాళ్ళకే పడింది ఏంటి అంతదానే ఎన్నికెన్ని జరుగుతున్నది.
అది చక్కగా వచ్చి మన కాడే ఆగింది.
ఆ ఎన్ని ఆగింది ఎంతో ఈడ.
సమయం
ఆడ కాలు ఊపింది ఆడ.
ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. మూడు అడుగులు వేస్తే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. పదవ జతగా శ్రీ కాసిరెడ్డి నారాయణ స్వామి వారి ఆశీస్సులతో GAH REDDY BULLS, అక్కంరెడ్డిపల్లి, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొంభై ఆరు అడుగులు అనగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగే జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
డ్రాలో పదవ కాడన్నా.